శ్రీ గురుభ్యో నమః, శ్రీమాత్రే నమః. ఈరోజు మనం చెప్పుకునే ఈ పరిహారం అయితే చాలా చాలా తేలికైనది. మన జీవనశైలి ఏదైతే ఉంటుందో, మనము తినే విధానము, మన బట్టలు, మీ స్నేహితులు, మీ కుటుంబము, మీ చుట్టుపక్కల ఉన్న విషయాలు, ఇవన్నీ కూడా మీ భవిష్యత్తును నిర్ధారిస్తాయి. మీ వర్తమాన జీవితం కోసము మీరు ఏం చెయ్యాలి అన్న విషయాలను ఇవన్నీ కూడా మిమ్మల్ని ఇన్స్పైర్ చేస్తూ ఉంటాయి. కానీ మీరు ఏ విషయంపై ధ్యాస పెట్టాలి అంటే మీకోసం ఏ విషయాలు మంచివి, ఏ విషయాలు మంచిది కాదు. మంచి గ్రహాలతో ముడిపడిన వస్తువులు మీ జీవితంలోనికి ధనాన్ని, ఐశ్వర్యాన్ని తీసుకుని వస్తాయి. మీరు చెడ్డ వస్తువులకు అట్రాక్ట్ అయినట్లయితే మీ లైఫ్ని మీరే సర్వనాశనం చేసుకున్న వారు అవుతారు. ఆహారంలో ఉపయోగించే వస్తువులు అందరింట్లోనూ కూడా ఉంటాయి. ఈ పదార్థాలు మీరు మంగళవారం రోజున ఉపయోగించినట్లయితే బుధవారం ఉపయోగించినా కూడా అదృష్టం తలుపులు తెరుచుకుంటాయి. గురువారం కూడా ఉపయోగించవచ్చు. ఆ పదార్థం ఏమిటి అంటే మెంతులు. ఈ మెంతులు ఏవైతే ఉన్నాయో ఇవి గురుగ్రహంతో సంబంధాన్ని కలిగి ఉన్నాయి. గురువారం రోజున మెంతులతో చేసిన పరిహారాన్ని చేసినట్లయితే గురుగ్రహం బలపడుతుంది. ఇదే మెంతులు మీరు మంగళవారం రోజున ఏదైనా పరిహారంలో ఉపయోగించినట్లయితే కుజగ్రహం బలపడుతుంది. మెంతులు మీకు మీ గ్రహాలను బలపరుచుకోవడంలో చాలా సహాయపడతాయి. అదే మెంతుకూరను మీరు వండుకుని తిన్నట్లయితే బుధ గ్రహాన్ని బలపరుచుకోవచ్చు. అలాగే బుధవారం రోజున ఆకుపచ్చ రంగులో ఉండే ఏదో ఒక ఆకుకూరను మీరు తింటూ ఉన్నట్లయితే మీ జాతక చక్రంలో బుధ గ్రహం బలపడుతుంది. ఈ మెంతులు కుజుడు ఇంకా గురుగ్రహాన్ని కూడా బలపరుస్తాయి. మీరు మెంతి కూరలో బంగాళదుంపలను వేసి ఈ రెండింటినీ కలిపి వండుకుని తిన్నట్లయితే మీ జాతక చక్రంలో వివిధ గ్రహాలతో పాటు శుక్రగ్రహం కూడా బలపడుతుంది. దాని వలన ధన ధాన్యాలు, ఐశ్వర్యము అనేవి పెరుగుతూ వస్తాయి. మెంతుకూర అయితే చాలా మంది తింటూనే ఉంటారు. కానీ దాని యొక్క విశేషం ఏమిటి అని తెలుసుకుని అప్పుడు తిన్నట్లయితే మీ లోపల మీరు మీ భాగ్యాన్ని బలపరుచుకోవడం కోసము ఈ పదార్థాన్ని తింటున్నాను అనే భావనతో తిన్నట్లయితే ఫలితాలు అనేవి ఇంకా చాలా బాగుంటాయి, బలంగా కూడా ఉంటాయి. మీరు ఎప్పుడు భోజనాన్ని చేస్తున్నా కూడా మీ ఎదురుగా మీ భోజనం పళ్ళాన్ని పెట్టుకుని కూర్చోండి. మీరు ఆ భోజనం వైపు చూస్తూ భావనలు చేయండి. ఇది భోజనం కాదు, ఇది అమృతము. భోజనము మీ లోపలికి వెళుతుంది, మీ లోపల ఉన్న రక్తాన్ని పెంచుతుంది, రక్తాన్ని శుభ్రం చేస్తుంది, మీ మనసును శుద్ధి చేస్తుంది. మీ భావనలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ కూడా విజువలైజ్ చేస్తుంది. భోజనాన్ని పెట్టి మీరు చూస్తూ మీరు ఏవైతే భావనలు చేస్తారో అవన్నీ కూడా సంపూర్ణమవుతాయి.
మీరు భోజనం ఎదురుగా ఉంచుకుని ఏవైతే భావనలు చేశారో ఆ భావనలను ఆ భోజనం తన లోపలికి తీసుకుంటుంది. మీరు ఒక్క ధాన్యపు గింజను భూమిలో వేసినట్లయితే అవి మట్టిని, గాలిని, నీటిని అన్నింటినీ కూడా ఆకర్షించుకుని ఒక మొక్కలాగా తయారై అది బయటకు వస్తుంది. భోజనం మీ ముందు పెట్టుకుని కూర్చున్నారు. మీరు భోజనాన్ని చూస్తూ ఏదైతే భావనలను చేశారో ఆ భావనలతోనే ఆ భోజనం కడుపులోనికి వెళుతుంది, దాని ప్రభావాన్ని చూపిస్తుంది. ఎవరైతే స్త్రీలు క్రూరమైన ఆలోచనలతో, చెడు ఆలోచనలతో భోజనాన్ని తయారు చేస్తారో ఆ భోజనాన్ని తినేవారు కూడా తామసికంగాను క్రూరంగాను ఉంటారు. ఆ భోజనాన్ని చేసేవారి బుద్ధి తామసికంగా ఉంటుంది, చెడు ఆలోచనలు చేస్తారు, ఎప్పుడూ కూడా చెడు దారిలోనికి వెళ్ళాలి అని ఆలోచిస్తూ ఉంటారు. అదే ఎవరైతే స్త్రీలు ఒక గాయత్రి మంత్రాన్ని జపిస్తూ భోజనాన్ని తయారు చేస్తుందో ఆ భోజనాన్ని తినేవారి యొక్క శరీరము, మనస్సు రెండు కూడా చాలా బాగుంటాయి. స్త్రీని ఇంటి లక్ష్మిగా చెప్పారు. ఆమె ఎలా ఉంటే ఆమె కుటుంబం కూడా అలానే ఉంటుంది. మీరు భోజనాన్ని అయితే ప్రతిరోజు కూడా తయారు చేస్తూ ఉంటారు, కానీ మంచి భావన కావాలి. ఇప్పుడు మీరు భోజనాన్ని చూస్తూ ఈ భోజనం నాకు ఔషధం లాంటిది అని కోరుకున్నట్లయితే ఆ భావనే చాలు, మీ భోజనం ఔషధంగా మారిపోతుంది. మీరు మంగళవారం కానీ, బుధవారం కానీ, గురువారం కానీ మెంతుకూరను తిన్నట్లయితే, మీరు మంగళవారం రోజున మెంతుకూరను తిన్నట్లయితే మీ లోపల ఏవైతే టెన్షన్స్ ఉన్నాయో లేదా మీకు శత్రు బాధలు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా అవన్నీ కూడా మెల్లిమెల్లిగా దూరం అయిపోతూ వస్తాయి. సొంత ఇంటిని నిర్మించుకోలేకపోతున్నారు అని అనుకునేవారు ఒక నియమాన్ని పెట్టుకోండి. ప్రతి మంగళవారము కూడా మెంతుకూరను తినడం ప్రారంభించండి. మీరు తింటున్నప్పుడు భావన చెయ్యండి, మీకు సొంత ఇల్లు కలగాలి అని, మీకు ఏదైనా కోర్టు కేసులు ఉంటే అవన్నీ తొలగిపోవాలి అని, లేదా మీకు పోలీస్ కానీ ఆర్మీ కానీ అటు సైడ్గా జాబ్లోకి వెళ్ళాలి అని అనుకున్నప్పుడు కూడా మీకు కుజగ్రహం యొక్క అనుగ్రహం తప్పకుండా కావాలి. అప్పుడు మీరు మెంతుకూరను మీ భోజనం పళ్ళెంలో పెట్టుకుని మీకు ఈ సమస్యలలో శత్రుబాధలు ఉన్నా, కోర్టు కేసులు ఉన్నా, సొంత ఇల్లు నిర్మించుకోలేకపోతున్నా, పోలీస్ ఆర్మీ జాబులలో మీకు అడ్డంకులు వస్తున్నా, వీటన్నింటిలో మీ బా మీ కోరిక ఏదైతే ఉందో అది తీరుతున్నట్లుగా మీరు భావించుకుని ఆ భోజనాన్ని మీరు తిన్నట్లయితే మీ ఇంటెన్షన్స్ ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా తప్పకుండా తలుచుకుంటూ మీరు భోజనాన్ని చేసినట్లయితే మీ కోరికలు అనేవి తప్పకుండా నెరవేరుతాయి. మంగళవారం రోజున మీరు మెంతుకూరను తింటూ ఉన్నట్లయితే ఉద్యోగం వచ్చే అవకాశాలు పెరుగుతాయి. బుధవారం మీరు మెంతుకూరను తిన్నట్లయితే అది వాతావరణం అంతా సుందరమయం, ప్రేమమయం చేస్తుంది. గురువారం రోజున మీరు మెంతుకూరను తిన్నట్లయితే మీరు ఇమేజిన్ చేసుకోండి, చదువులో నేను చాలా ఉన్నత స్థానాలకు చేరుకుంటున్నాను, గురుగ్రహం యొక్క సంపూర్ణమైన కృప అనేది నాకు లభించింది. మీ ఆఫీస్లో మీ బాస్ వల్ల మీరు సంతోషం చెందాలి అన్నా, తల్లిదండ్రులతో సంతోషంగా ఉండాలి అన్నా, గురువులు నాపై ప్రసన్నంగా ఉండాలి అని, నేను ఎక్కడికి వెళ్ళినా కూడా గౌరవ మర్యాదలు లభించాలి అని, ఇవన్నీ భావన చేసుకుంటూ మీరు గురువారం రోజున మెంతుకూరని తినండి. కొన్ని రోజులలోనే మీరు తేడాన్ని చూస్తారు జీవితంలో.
చాలా చాలా మంచి మార్పు వస్తుంది. వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. వీడియో నచ్చినట్లయితే మన viraat mantra ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్లయితే కామెంట్ బాక్స్లో జై శ్రీరామని తప్పక కామెంట్ చేయండి.